ఉద్ధతరిపు విద్ధ తపన పద్ధతి కరి భవన దవన పటదంబుది సముద్ధరణ సముద్ధరణ సమిద్ధరణ రజో వ్రజోద్యుతి భమర శృతికిన్. చతురంగ బలాలతో నువ్వు సాగిపోతూ ఉంటే రేగినటువంటి ధూళి నీకు స్వాగతం చెబుతోందయ్యా అన్నాడు. ఆ ధ్వని నీకు స్వాగతం చెబుతోందయ్యా అన్నాడు. అలాగ నారాయణమూర్తి మధ్యలో మోగిస్తూ ఉంటే ధిమి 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 ధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవగా శివగా. ఆ ధ్వనికి అనుగుణంగా ప్రచండమైన తాండవం చేస్తున్నావయ్యా, ఎంత బాగుంది తలుచుకోవడానికి. ఇప్పుడు చూడండి, ఇంకా శ్లోకం స్తోత్రం ముగింపు వస్తూ ఈ స్తోత్రం చదువుతూ మనలో మార్చుకోవలసిన ప్రవృత్తి గురించి చెబుతున్నాడు శివుడు. ఎలాంటి వాడు అంటే దృషద్విచిత్రతల్పయోహు భుజంగమౌక్తికస్రజోహు, జంటలు ద్వంద్వాలంటారు వీళ్ళు. దృషద్భుజ విచిత్రతల్పయో భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవృత్తిక కదా సదాశివం భజామ్యహం. దృషద్విచిత్రతల్పయో, ఆయనకి దృషత్ అంటే బండరాయి, విచిత్ర తల్పం హంసతూలికా తల్పం రెండూ సమానమే. ఈ ప్రవృత్తిని శివభక్తులుగా మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు భోగాలే ఉండాలంటే ఉండవు, కోరుకున్నా దొరకవు. భుజంగ మౌక్తికస్రజోహ, మరి ముత్యాలమాల ధరిస్తాడు శ్రీ మహావిష్ణువు, మౌక్తికస్రజం. శుభ్రైరభ్రైరదభ్రైరుభ్ర విరచిత ఉపరవిరచితైర్ముక్తపీయూష వర్షైః, ఇది మహావిష్ణు స్వరూపం. మరి శివస్వరూపం భుజంగములు. జయంతు ధవళవ్యాళాహ, కావ్యమీమాంసలో రాజశేఖరుడు అంటాడు శివస్తోత్రం ఎంత అందంగా రాస్తాడో మహానుభావుడు. జయంతు ధవళవ్యాళాహ శంభోర్జూటావలంబినక గళద్గంగాంబు సంసిక్త చంద్రకంద్రాంకురాయివ, గళద్గంగాంబు సంసిక్త చంద్రకందాంకురాయివ. శివుని జుట్టు మీద అలా అల్లుకుపోయిన పిల్లపాములు మాకు కళ్యాణమును కలిగించునుగాక అంటాడు. ఏమిటా పిల్లపాములు అంటే ధవళవ్యాళాగ, తెల్లగా మెరిసిపోతున్నాయి, తెల్లని మొలకల్లాగా, మొక్కల్లాగా, అంకురాల్లాగా, చిన్న చిన్న పిల్లపాములు. మరి శివుని జుట్టు, మరి పునపాములు పిల్లలు పెడతాయిగా, లేవంటే ఎలాగా? పైగా అక్కడ నీళ్లు ఉన్నాయి ఎందుకు పెట్టావు? ఆ పిల్లల్ని ఎలా పెట్టాయో చెబుతున్నాడు. ఆ మొక్కలు అంకురాల్లో ఉన్నాయి. శంభోర్జుటావలంబినక, శివుని యొక్క జటాజూటాన్ని పట్టుకుని వేలాడుతున్నటువంటి ఆ పిల్లపాములు మాకు క్షేమమును కలిగించునుగాక. మరి ఆ పిల్లపాములన్నీ ఎలా పుట్టే? మొక్కలు అంకురాలు. అంకురాలు అయితే పుట్టాలంటే నీళ్లు ఉండాలి కదయ్యా, అసలు దుంప ఉండాలి కదయ్యా, ఎందుకు ఉండవండి? చంద్రకందాంకురాయివ, చంద్రుడు ఒక దుంప అన్నాడు. ఎంత అద్భుతమండి కవిత్వం. శివుడి శిరస్సు మీద ఉండే చంద్రుడు ఒక దుంపట, ఆ దుంపకు పుట్టిన మొలకలే ఈ పిల్లపాములు. మరి అదేమిటి దుంప అయితే నీళ్ళు ఎక్కడ ఉంటే గళ గంగాంబు సంసిక్త, అది కవిత్వం అంటే. అదేమిటండి నిత్యం ప్రవహించే గంగానది అక్కడ ఉంటే మళ్ళీ నీళ్ళకేమిటండి, ఒకళ్ళు బొయ్యాలు ఏమిటండి అన్నాడు. చంద్రుడు ఒక దుంప, గంగా ద్వారా దానికి నీళ్లు, అప్పుడు పుట్టినటువంటి ఈ పిల్లపాములన్నీ పైన ఉండేవి సరదాగా ఉన్నవన్నీ మొక్కలు, మొక్కలు, అంకురాలు, మొలకలు. ఎంత అందంగా ఉందండి భావన. కావ్యమీమాంసలో రాజశేఖరుడు చేస్తాడు ఈ స్తోత్రం.
అలాంటి పాముల గురించి ఇక్కడ ఆ పాములను ఆయన ఆనందంగా ధరిస్తాడు. ముత్యాలమాల విష్ణువు ఎంత ఆనందంగా ధరిస్తాడో ఈ సర్పమాల ఆయన అంత ఆనందంగా ధరిస్తాడు. రెండు సమానమే. గరిష్ట రత్నలోష్టయోహో, ఒక రత్నమైనా ఆయనకు ఒకటే, మట్టి బిడ్డ అయినా ఆయనకు ఒకటే. కాబట్టి మట్టి కుండ మీద ఆయన ఉంటాడు. సుహృద్ విపక్ష పక్షయోహో, మిత్రుడు శత్రువు అనే భేదం లేదు కాబట్టి రాక్షసులకు కూడా వరాలిస్తాడు. తృణ అరవింద చక్షుషోహు, ఆయనకు చూడండి గడ్డిపరక ఒకటే, కమలాక్షుడు ఒకటే, అరవింద చక్షు. శ్రీ మహావిష్ణువు ఆయన దర్శనానికి వచ్చాడు అన్న, ఒక మామూలు భక్తుడు ఎవరో వచ్చాడు, తిరుతొండనంబి అని ఒక వైశ్యుడు ఎవరో వచ్చారన్న ఇద్దరు ఆయనకి సమానమే. చిరుతొండనంబి శ్రీ మహావిష్ణువు ఆయనకి సమానమే, గడ్డిపరక కమలాక్షుడు సమానమే. ప్రజామహీ మహేంద్ర యొక్క సామాన్య ప్రజలు సమానమే, మహారాజు సమానమే. ఈ సమానత్వ భావాన్ని మనం క్రమంగా అలవాటు చేసుకుంటే కదాసుఖి ఏమిటంటే సదాసుఖీ భవామ్యం, ఎప్పుడూ సుఖంగానే ఉంటాం. ఇప్పుడు చిట్ట చివరిగా ఒక మాట, కదా నిలింప నిర్జరీ నికుంజ కోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనో లలామపాలలగ్నకః శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. స్వామి, ఒక్క స్థితిని నేను కోరుకుంటున్నానయ్యా అన్నాడు. కదా నిలింప నిర్జరీ నికుంజ కోటరే వసన్, నిలింప నిర్జరి ఆకాశ గంగానది, ఆ గంగానదీ తీరం, ఆ తీరంలో పువ్వుల పొదరిళ్ళు, నికుంజములు, ఆ పొదరిళ్ల మధ్యలో ఉండి ఒక అందమైన వాతావరణంలో విముక్త దుర్మతి, మనస్సులో ఉండే చెడ్డ ఆలోచనలన్నీ వదిలిపెట్టేసి శిరస్థమంజలిం వహన్, సరిగ్గా ఈ దోషులని శిరస్సు మీదకి చేర్చి శిరస్థమంజలిం వహన్ కదా నిలింప నిర్జరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనక. ఆ కళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటే, చూపులు వెళ్ళిపోతూ ఉంటే, ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటే వాటన్నిటినీ లలామపాలలగ్నక నా నుదుటి మధ్య భాగంలోకి సరిగ్గా కేంద్రీకరించి భ్రువోర్మధ్యే ప్రాణమేవైస్య సమ్యక్ అన్నట్టుగా కేంద్రీకరించి సరిగ్గా ప్రార్థన చేయగలుగుతాను స్వామి, ఆ క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నా అన్నాడు. శివేతి మంత్రముచ్చరన్, సరిగ్గా ఈ చేతులు ఇక్కడ చేర్చి నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని ఆ నుదుటి మధ్యలోనే దృష్టి పెట్టి భూమధ్య భాగంలో ఎప్పుడు నమశివాయ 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 అంటూ పంచాక్షరి మంత్రాన్ని జపించగలుగుతాను. కదా సుఖీ భవామ్యహం అని స్తోత్రాన్ని ముగిస్తూ ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం, నిత్యం కూడా ఈ స్తోత్రాన్ని, ఉత్తమోత్తమమైన ఈ స్తోత్రాన్ని పఠనం చదివినా, స్మరణ స్మరించినా, బ్రువన్ చెబుతుంటే విన్నా, చెప్పినా, ఎవరికైనా చెప్పినా, నరో విశుద్ధమేతి సంతతం, విశుద్ధమైన మనస్సు కలిగి ఉంటాడు. అక్కడి నుంచి చిత్తశుద్ధి ఏర్పడుతుంది.
హరే గురోషు భక్తిం ఆసుయాతి నాన్యథాగతిం. భగవంతుడైన పరమేశ్వరుని యందు అచంచలమైన భక్తి ఏర్పడుతుంది. అది ఏర్పడితే అన్నీ ఏర్పడతాయి. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. భగవంతుడైన శంకరుని యొక్క చింతన ఉంది, ఆయన గురించినటువంటి ధ్యానం, అది విమోహనం, అన్ని రకాల మోహాలని పోగొడుతుంది. పూజావసాన సమయే దశవక్త్రగీతం. సరిగ్గా రోజు ప్రతిరోజు మామూలుగా పూజ చేసే అలవాటు ఉన్నవాళ్ళు ఆ పూజ అయిపోయాక ఈ దశవక్త్ర గీతం రావణ బ్రహ్మ రచించిన ఈ గీతాన్ని కనుక యశంభు పూజన పరం పఠతి ప్రదోషే. సాయంత్రం శివుడికి చాలా ఇష్టమని చెబుతారు, ఉదయం విష్ణువుకి ఇష్టమని చెబుతారు. అందుకని సాయంకాల పూజాంగత్వేన హే రామలింగేశ్వర స్వామిన్ అన్నట్టుగా ఆ సాయంకాల శివ పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చదివితే దశవక్త్రగీతం యశంభు పూజన పరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుకు. ఆయనకి రథ గజ తురగ పదాతి వాహనాలు సహితంగా సమస్త సామ్రాజ్య వైభవాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని శివుడే అనుగ్రహిస్తాడు. ఈ రోజుల్లో రథాలంటే కార్లు, ఏనుగులంటే మోటార్ సైకిళ్ళు, గుర్రాలంటే మామూలు సైకిళ్ళు. ఇలాంటి వాహనాలు మనకి సైకిళ్ళు కావాలో, మోటార్ సైకిల్ కావాలో, కార్లు కావాలో, ఏం కావాలో, అనేక రకాల ఐశ్వర్యాలు ఏం కావాలో అవన్నీ భౌతికమైన ఐశ్వర్యాలు ఇస్తూనే క్రమంగా చిత్తశుద్ధి కలిగించి మోక్ష మార్గానికి ఆయనే దారి చూపిస్తాడు అని ఆ దశకంఠ బ్రహ్మరాక్షసుడు రాసిన స్తోత్రాన్ని ఈ ధారణా బ్రహ్మరాక్షసుడు మీకు సమర్పించాడు. ఆనందించుదురుగా.